మేడం, మరి పిల్లలు పుడతారా మేడం న్యాచురల్‌గా? చాలా మంది దాని డౌట్ ఏంటంటే ఈ ఫైబ్రాయిడ్స్ ఉంటే సంతానం రాదేమో అనుకుంటారు.
యూజువల్‌గా లేదండి. ఎందుకంటే ఈ స్పెర్మ్ అనేది ఏదైతే ఉందో, అంటే హస్బెండ్‌కి సంబంధించిన వీర్యం చాలా చిన్నవి, అవి మైక్రాన్స్‌లో ఉంటాయన్నమాట. సో, ఫైబ్రాయిడ్స్ గడ్డలు అక్కడక్కడ ఉన్నా కూడా ఈ ట్యూబ్స్‌లోకి వెళ్ళే దారులు యూజువల్లీ బ్లాక్ చేయవు. సో, 99% ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడంలో ఇబ్బంది ఉండదు.
ఓకే.
చాలా రేర్‌గా ఒక 1% వాళ్ళలో ఉంటుంది. కానీ ప్రెగ్నెన్సీ వచ్చాక ఇబ్బందులు రావచ్చు. ప్రెగ్నెన్సీ వచ్చాక ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి కొంచెం బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ రావచ్చు.
ఓకే.
కొంతమందికి ప్రెగ్నెన్సీలో అబార్షన్ అవ్వచ్చు. కొంతమంది గర్భసంచి ద్వారం లూజ్ అవ్వచ్చు. కొంతమందికి ప్రీ టర్మ్ డెలివరీ, నెలలు నిండకుండా అయిపోవచ్చు.
ఓకే.
కొంతమందికి డెలివరీ టైంలో, సిజేరియన్ టైంలో అధికంగా బ్లీడింగ్ అవ్వడం, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ మాత్రం రావచ్చు.
ఓకే.
సో, ఎవరైతే న్యాచురల్‌గా కన్సీవ్ అయిపోయి ఉన్నారో, వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయో వాళ్ళకొకటే చెప్తాం. 50% మెంబర్స్‌కి సైజ్ పెరగదు. 50% మెంబర్స్‌కి సైజ్ పెరగొచ్చు. మీది ఎలా ఉంది అనేది ప్రెగ్నెన్సీ ముందుకెళ్ళే కొద్దే తెలుస్తుంది మనకి.
అచ్చా!
ముందైతే తెలీదు.
ఓకే. ఓకే.
కానీ ఎవరైతే పిల్లలు పుట్టట్లేదు అని ట్రీట్మెంట్లు చేయించుకుని, చేయించుకుని, చేయించుకుని ఉన్న వాళ్ళకి, ఐవీఎఫ్‌కో, టెస్ట్ ట్యూబ్ బేబీకో వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఫైబ్రాయిడ్ ఉందని తెలిస్తే మాత్రం ఫస్ట్ అది తొలగించాకే మనం ప్రెగ్నెన్సీ చెప్తాం.
హ్మ్. అవును.
Because తొలగించకుండా ప్రెగ్నెన్సీ చెప్తే వచ్చిన ప్రెగ్నెన్సీ ఏదైనా ప్రాబ్లమ్‌లో పడినా కూడా ఇబ్బంది అవుతది.
ఓహ్!
కాబట్టి ఫస్ట్ ఫైబ్రాయిడ్ రిమూవ్ చేయించుకుని అప్పుడు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయించుకోమని యూజువల్లీ చెప్తాం.
సో, మరి పెళ్లి కాని అమ్మాయిల పరిస్థితి ఏంటి మేడం? అంటే 20, 25 ఇయర్స్ ఆ టైంలో ఉన్న వాళ్ళకి ఫైబ్రాయిడ్స్
యాహ్! చిన్న పిల్లలు 2, 3 సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్స్ ఉండి సింప్టమ్స్ లేని వాళ్ళకైతే wait and watch, just follow up చేస్తామండి.
ఆ! ఓకే.
కానీ వాళ్ళలో కూడా పెద్ద ఫైబ్రాయిడ్స్ ఉండి సిగ్నిఫికెంట్‌గా సింప్టమ్స్ ఉంటే కీ హోల్ ద్వారా, అంటే లాప్రోస్కోపీ ద్వారా రిమూవ్ చేసేసి.
నేనిప్పుడు అంటుంటే నాకు గుర్తొచ్చింది. ఒక అమ్మాయి చనిపోయిందని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పీరియడ్స్ పెయిన్.
హ్మ్. హ్మ్.
ఫైబ్రాయిడ్స్ అయ్యుండే ఛాన్స్ ఉందా మేడం అమ్మాయికి?
ఉండొచ్చు సార్. ఉండొచ్చు.
ఆ!
ఎందుకంటే లైనింగ్‌లో ఉన్న ఫైబ్రాయిడ్స్, సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్స్‌కి చాలా పెయిన్ ఉంటది.
యెస్.
చాలా చాలా పెయిన్ ఉంటది.
ఓకే. ఎందుకంటే అమ్మాయి ఏడ్చేదసలు ఇట్లా భయంకరంగా.
అవును. మీరు నాకు చెప్పారు.
అవును.
గుర్తుంది సార్.
ఓకే.
కొంతమందికి ఏంటంటే ఈ ఫైబ్రాయిడ్స్ ఎట్లా బ్లీడ్ అవుతాయంటే, కొంతమందికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, హార్ట్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళు, కాళ్ళల్లో బ్లడ్ క్లాట్స్ అయిన వాళ్ళకి బ్లడ్ థిన్నర్స్ పెడతారు.
ఓకే.
న్యూరాలజీ హాస్పిటల్‌కి వెళ్తా ఉంటాను నేను అప్పుడప్పుడు.
ఆ! ఆ!
సో, అక్కడ ఎక్కువ చూస్తాను. న్యూరాలజీ అంటే ఫిట్స్ ఉన్న వాళ్ళు, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, కొంతమందికి బ్లడ్ థిన్నర్స్ మీద ఉన్న వాళ్ళు బ్లడ్ థిన్నర్స్ స్టార్ట్ చేయగానే పీరియడ్స్ టైమ్‌లో ట్యాప్ విప్పినట్టుగా వాళ్ళకి బ్లీడింగ్ అయిపోతా ఉంటది. అంటే నార్మల్‌గా బ్లీడింగ్ అవ్వడం వేరు.
ఓకే.
బ్లడ్ థిన్నర్స్ ఉన్న వాళ్ళకి బ్లడ్ బాగా పలచబడిపోద్ది.
అంతే గదా! అవును.
మనకి ఆయిల్ నేల మీద పోస్తే చిక్కగా ఉంటది. ఎలా పడతది?
అవును.
నీళ్లు పోస్తే ఎంత ఫాస్ట్‌గా పడుతుంది?
అబ్బా!
బ్లడ్ థిన్నర్ ఏస్తే నీళ్లు పోసినట్టు పీరియడ్ అనేది అయిపోతా ఉంటుంది.
అబ్బబ్బా!
సో, వాళ్ళకి ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి ముందే మనకి ఫైబ్రాయిడ్ డయాగ్నోస్ అవ్వకుండా బ్లడ్ థిన్నర్ స్టార్ట్ చేసుంటే ఎంత ప్రొఫ్యూజ్‌గా బ్లీడ్ అవుతారంటే, ఇంకా వాళ్ళకి అలాంటి వాళ్ళలో ఫైబ్రాయిడ్ రిమూవ్ చేయాలన్నా కష్టమే.
ఓహ్!
ఫైబ్రాయిడ్ రిమూవ్ చేయాలన్నా ఆల్రెడీ స్ట్రోక్ అది వచ్చింది కాబట్టి మనం ఫైబ్రాయిడ్ కంట్రోల్ అవ్వడానికి బ్లడ్ థిక్ అయ్యే మెడికేషన్ ఇవ్వలేం. Because వాళ్ళకి ఆ మెడికేషన్ ఇస్తే మళ్ళీ స్ట్రోక్ వస్తది.
okay. అవును.
సో, ఆ మెడిసిన్ ఇవ్వలేం. ఈ బ్లడ్ థిన్నర్ కంటిన్యూ చేస్తే ఈ బ్లీడింగ్ ఆగదు. పోనీ సర్జరీ చేసుకుందామంటే వాళ్ళకున్న స్ట్రోక్, హార్ట్ ప్రాబ్లమ్ హిస్టరీస్‌కి మత్తు డాక్టర్ ఫిట్‌నెస్ ఇవ్వరు. సో, రకరకాల ప్రాబ్లమ్స్ అన్నవి వాళ్ళకుంటాయి.
ఓహ్! అబ్బా! ఇంకోటి మేడం, అబార్షన్స్ అవుతాయా ఈ ఫైబ్రాయిడ్స్ ఉంటే? అంటే
యూజువల్‌గా ఫైబ్రాయిడ్ లొకేషన్ బట్టి సార్. లోపల లైనింగ్ ఏదైతే నేను చెప్పానో, ఆ లైనింగ్ అనేది చాలా sensitive part.
ఆ!
So, Lining దగ్గరలో ఉండి ఆ ఫైబ్రాయిడ్ చుట్టుపక్కల ఎక్కడైనా ఇంప్లాంట్ అయితే ఆ బేబీ కూర్చునేటప్పుడు సరిగ్గా కూర్చోదు కాబట్టి అబార్షన్ అనేది జరగొచ్చు.
okay. హ్మ్. ఓకే. సో, మీరు ఇంతకుముందు ఒక డౌట్ ఎక్స్‌ప్రెస్ చేశారు. అంటే అది ప్రెగ్నెన్సీ తర్వాత ఫైబ్రాయిడ్స్ పెరిగే ఛాన్స్ ఉంది అని. మరి దానివల్ల బిడ్డకేమన్నా ప్రమాదమా?
ప్రెగ్నెన్సీలో 50% మెంబర్స్‌లో ఫైబ్రాయిడ్ సైజ్ అంతే ఉండడం లేదా తగ్గడం జరుగుతాయి సార్.
పెరగవు.
50% పెరగవు.
ఓహ్!
50% మెంబర్స్‌లో పెరగొచ్చు.
అచ్చా!
సో, అలాంటప్పుడు యూజువల్లీ ఏంటంటే ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళు మనం చెప్తాము, బేబీ కొంచెం పొజిషన్ సరిగా ఉండకపోవచ్చు.
ఓహ్!
పెద్ద ఫైబ్రాయిడ్ ఉంటే. నార్మల్లీ మనకేంటి నెలలు నిండే కొద్దీ గ్రావిటీకి అంటే భూమి ఆకర్షణ శక్తి వలన బేబీ తల అధికంగా బరువు ఉంటది కాబట్టి హెడ్ కిందకొచ్చి సెటిల్ అవుతది.
అంతే కదా! కింది వైపొస్తది.
సో, డెలివరీ నార్మల్‌గా అవుతది.
అవును.
మనం ట్రై చేస్తాం.
అవును.
ఈ ఫైబ్రాయిడ్స్ ఫర్ ఎగ్జాంపుల్ గర్భసంచిలో ద్వారం మీద ఫైబ్రాయిడ్ ఉంది.
అవును.
ఈ బేబీ హెడ్ తిరిగి కిందకి రావడానికి స్పేస్ ఉండదు.
ఆ!
సో, ఆ బేబీకి ఎదురుకాలుతో ఉండడం అలాంటి ప్రాబ్లమ్ రావచ్చు.
ఆ!
ఎర్లీ ప్రెగ్నెన్సీలో ఫైబ్రాయిడ్ చుట్టుపక్కల బేబీ ఇంప్లాంట్ అయిందనుకోండి, ఫస్ట్ 3 నెలల్లో బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ రావచ్చు.
ఓకే.
అప్పుడప్పుడు ఆ ఫైబ్రాయిడ్ వల్ల ఆ ఫైబ్రాయిడ్‌లో చేంజెస్ అవుతాయి. రెడ్ డీజనరేషన్ అంటారు. అంటే ప్రెగ్నెన్సీలో గర్భసంచికి రక్తస్రావం బాగా పెరుగుతది.
ఓకే.
పెరిగినప్పుడు ఏమవుతది? ఫైబ్రాయిడ్‌కి కూడా బ్లడ్ సప్లై పెరుగుతది.
అచ్చచ్చ! ఓకే.
సో, ఫైబ్రాయిడ్ అనేది కొంచెం గ్రో అవుతది ఫాస్ట్‌గా.
గ్రో అవుతది. ఓహ్!
ఫాస్ట్‌గా గ్రో అయినప్పుడు మధ్యలో పార్ట్ ఆఫ్ ఫైబ్రాయిడ్ ఈ నెక్రోసిస్ అంటే రెడ్ డీజనరేషన్ అంటారు. అంటే లోపల కొద్దిగా కుళ్ళిపోవడం లాగా అవుతుందన్నమాట. అలా అయినప్పుడు ప్రెగ్నెన్సీలో సివియర్ పెయిన్‌తో వస్తారు. ఆ పెయిన్ ప్రెగ్నెన్సీ వల్ల వచ్చిందా?
ఆ!
ఫైబ్రాయిడ్ వల్ల వచ్చిందా? తెలీదు. అడ్మిట్ చేసి ఫ్లూయిడ్స్ పెట్టి పెయిన్‌కి మెడికేషన్ ఇచ్చి మెల్లగా ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గి ఆ ఫైబ్రాయిడ్ నెక్ దగ్గరలో గర్భసంచి నెక్ దగ్గరలో ఉంటే ఆ ఫైబ్రాయిడ్ పెయిన్ వల్ల గర్భసంచి ఇరిటేట్ అయ్యి ద్వారం చిన్నగా అయిపోయి ప్రీ టర్మే డెలివరీ అయిపోవడం, బేబీ గ్రోత్ కొంతవరకు అప్పుడప్పుడు కొంతమందిలో గ్రోత్ ఎఫెక్ట్ అవ్వడం, కొంతమందికి డెలివరీకి టైం దగ్గరలో అధికంగా చాలా అధికంగా బ్లీడింగ్ అవ్వడం, లోవర్ సెగ్మెంట్‌లో అంటే మనం సిజేరియన్ చేసేటప్పుడు కట్టించే ప్లేస్‌లో ఫైబ్రాయిడ్ ఉంటే కట్టించి బేబీని డెలివరీ చేసే టైంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ రావడం, బేబీని సరిగ్గా డెలివరీ చేయలేకపోవడం, ఫైబ్రాయిడ్‌లోంచి చాలా బ్లీడింగ్ అవ్వడం, డెలివరీ అయ్యాక బ్లీడింగ్ కూడా ఆగకపోవడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రావచ్చు.
ఓహ్! అంటే ఇక రెగ్యులర్ అంటే కంపల్సరీ ఆపరేషన్ చేసి తీయాల్సిందేనా మేడం?
లేదండి. చిన్న చిన్న ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు నార్మల్ ట్రై చేయొచ్చు.
సిజేరియన్ చేయాల్సిందేనా? చేయొచ్చా? ఆ!
కొంతమందికి 7, 8 సెంటీమీటర్స్ ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా అవి గర్భసంచి ద్వారం దగ్గరలో లేవు అంటే బేబీ వచ్చే దారి దగ్గరలో లేదు, ఎక్కడో పైన ఫండస్లో, అంటే ఫైబ్రాయిడ్లో ఇలా డోమ్ ఉంటుంది పైన ఫండస్ అని, ఆ పైనుండి కింద ద్వారానికి మనకి అడ్డు రావట్లేదు అన్నప్పుడు తప్పకుండా నార్మల్ డెలివరీ ట్రై చేసుకోవచ్చు.
చేయొచ్చు. చేయొచ్చు.
ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి గర్భసంచి ద్వారం దగ్గరలో లేకుండా కింద కాకుండా పైన ఫైబ్రాయిడ్ ఫండస్ అంటాం దానిపైన ఉంటే వాళ్ళకి సిజేరియన్ కన్నా నార్మలే బెటర్ రెస్పాన్స్ ఉంటుంది.
ఉంటే ఆ! ఓహ్!
నార్మల్ అయినాకే బ్లీడింగ్ బాగా కంట్రోల్ చేయగలుగుతాం. నార్మల్ అయితేనే వాళ్ళకి లెస్ కాంప్లికేషన్స్ కూడా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి ఫైబ్రాయిడ్ సిజేరియన్ చేసే టైంలో దారిలో వస్తే ఎంత బ్లీడింగ్ అవుతుందంటే ఆ ఫైబ్రాయిడ్ తీసేటప్పుడు వచ్చే బ్లీడింగ్ తట్టుకోలేక పేషెంట్స్కి బ్లడ్ కూడా ఎక్కించాల్సిన అవసరం వస్తుంది.
అబ్బబ్బబ్బా! ఆ!
కొంతమందికి ఆ ఫైబ్రాయిడ్ని కూడా సిజేరియన్ టైంలో తొలగించాల్సిన అవసరం వస్తుంది.
ఓకే.
అలా చేసిన వాళ్ళకి 1, 1.5, 2 లీటర్స్ వరకు కూడా బ్లడ్ లాస్ అవ్వచ్చు.
అబ్బబ్బా! ఇంత భయంకరమైన ఫైబ్రాయిడ్స్ రాకుండా ఆడపిల్లలు పెళ్లి కాకముందు అంటే చిన్నప్పటి నుంచి ఏమన్నా లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ ఏమన్నా చేయొచ్చా మ్యామ్?
తప్పకుండా లైఫ్ స్టైల్ చేంజెస్ డెఫినెట్గా ఇంపాక్ట్ అవుతాయి సార్. ఎందుకంటే లైఫ్ స్టైల్ చేంజ్ వస్తే పీసీఓఎస్ రాకుండా ఉంటుంది ఫస్ట్.
ఓకే.
ఈ పీసీఓఎస్ వల్లనే మెయిన్లీ ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువ ఉంటేనే ఫైబ్రాయిడ్ అనేది నథింగ్ బట్ గర్భసంచిలో ఉన్న కండరం ఓవర్ గ్రో అవ్వడం అనమాట.
ఓకే.
సో అది ఓవర్ గ్రో అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
డెఫినెట్గా మీరు సన్నగా ఉంటే మీకు ఫైబ్రాయిడ్స్ రావు అని నేను చెప్పను. మీకు కొంచెం ఫెమిలియల్ టెండెన్సీ ఉన్నప్పుడు సన్నగా ఉన్న వాళ్ళకి కూడా ఫైబ్రాయిడ్స్ రావచ్చు.
ఓకే. ఓకే.
కానీ అట్లీస్ట్ మనం కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు.
ఓకే.
ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు లంగ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి స్మోక్ చేయకుండా ఉంటే మీరు లంగ్ క్యాన్సర్కి కొంతవరకు దూరంగా ఉండొచ్చు అని చెప్పగలుగుతాం.
అవును.
కానీ స్మోకింగ్ కాకుండా వేరే రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి కదా, ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి కొంతమందికి ఫ్యామిలీలో.
ఇప్పుడు అవును.
అలాగే మీరు చేయగలిగింది ఏంటంటే మీ వెయిట్ మెయింటైన్ చేసి లైఫ్ స్టైల్ హెల్తీగా ఉంచుకుని స్ట్రెస్ కంట్రోల్ చేసుకుని పీసీఓఎస్ రాకుండా మెయింటైన్ చేసుకోగలిగితే దానివల్ల తద్వారా వచ్చే ఫైబ్రాయిడ్స్ని అట్లీస్ట్ అవాయిడ్ చేయగలుగుతాం.
ఫుడ్ హ్యాబిట్స్ ఏమన్నా మార్చొచ్చా మ్యామ్?
ఫుడ్ హ్యాబిట్స్ కూడా మళ్ళీ జంక్ అవి తింటే ఆబ్వియస్గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తే పీసీఓఎస్ వస్తుంది.
ఆ!
పీసీఓఎస్ వచ్చిన వాళ్ళకి ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఈస్ట్రోజన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫైబ్రాయిడ్ వచ్చే టెండెన్సీ.
ఓహ్! అయితే ఫుడ్ విషయంలో కూడా చాలా కేర్ తీసుకోవాలి.
జాగ్రత్తగా ఉండాలి. అసలు ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉంటే ఆడవాళ్ళల్లో 70 to 80% problems ఉండవు సార్.
ఓకే.
ఫైబ్రాయిడ్స్ అన్నవి రావు, ప్రెగ్నెన్సీలో యూజువల్లీ ఇబ్బందులు ఉండవు, పీరియడ్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కంట్రోల్ చేసుకోవచ్చు, మెనోపాజ్ హ్యాపీగా మెనోపాజ్లోకి వెళ్ళొచ్చు, యూరిన్ లీక్ లాంటి ప్రాబ్లమ్స్ రావు. 70 to 80% problems ఆడవాళ్ళు వెయిట్ వల్లనే మేనేజ్ చేసుకోవచ్చు.
అబ్బబ్బబ్బా! ఓకే.
బట్ అన్ఫార్చునేట్లీ పెళ్లి టైంలో ఉన్న వెయిట్ డెలివరీ టైంకి ఉండరు, డెలివరీ టైంలో ఉన్న వెయిట్ తర్వాత ఉండరు, పెరుగుతూనే ఉంటారు.
ఆ! అస్సల.
కానీ వెయిట్ అనేది ఒక పెద్ద ఛాలెంజ్ అయింది.
అవును. మ్యామ్, ఒకసారి ఫైబ్రాయిడ్స్ వచ్చాయి. కడుపులో అది గర్భసంచిలో కణితులు ఉన్నాయని తెలిసిన తర్వాత ఎంత తరచుగా చెకప్‌లు చేయించుకోవాలి?
యూజువల్లీ 6 months to 1 ఇయర్‌కి ఒకసారి స్కాన్ చెప్తాం సార్. 6 నెలల లేదా 1 ఇయర్‌కి.
అచ్చా!
మరీ చిన్న ఫైబ్రాయిడ్స్ ఉంటే, అంటే జస్ట్ 1 సెంటీమీటర్ అలా ఉంది అంటే ఒక సంవత్సరం తర్వాత రిపీట్ చేసుకున్నా చాలంటాం. కానీ ఒకవేళ 3-4 సెంటీమీటర్స్ అలా ఫైబ్రాయిడ్ ఉంది అనుకోండి, మెడికేషన్ అది ఇచ్చున్నప్పుడు 3 to 6 మంత్స్‌కే మనం ఫాలో అప్ చెప్పొచ్చు.
Okay.
Depending upon the patient symptoms ఆ ఫాలో అప్ అనేది ఉంటుంది. సో 6 months to 1 year రఫ్లీ అని చెప్పొచ్చు.
హ్మ్.